మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
పెద్ద పెద్ద వంతెనల నిర్మాణాలు చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అలాంటి వంతెనలను ఎలా నిర్మించారు అని అనుకుంటూ ఉంటాం. అలాంటి కోవలోనే ఇక పెద్ద బ్రిడ్జ్ ఉంది. దాన్ని చూస్తే వావ్ అంటాం. దాన్ని రెండు అరచేతుల్లో పట్టుకున్నట్లు నిర్మించారు. అదే వియత్నాంలోని గోల్డెన్ బ్రిడ్జ్. ఇక దీన్ని చూడ్డానికి జనాలంతా వియత్నాం తరలి వెళ్తున్నారు. వియత్నాంలోని బానా పర్వత శ్రేణుల్లో ఇది ఉంది. దనాంగ్ సమీపానికి ఈ పర్వత శ్రేణులున్నాయి. ఈ ఆర్కిటెక్చర్ చాలా అద్భుతంగా ఉంది. దీనికి సంబంధించి మొదట వియత్నాం ప్రభుత్వం కొన్ని ఫోటోలు విడుదల చేసింది. వాటిని చూసి అందరూ అదేదో గ్రాఫిక్ డిజైన్ అనుకున్నారు. నిజంగా ఇలాంటి వంతెన ఉంటుందా అని ఆశ్చర్యపడ్డారు. తర్వాత పర్యాటకులు అక్కడికి స్వయంగా వెళ్లి వీడియోలు సామాజిక మాధ్యమాల్లో పెట్టడంతో అవన్నీ వైరల్గా మారాయి. రెండు పర్వతాల మధ్య ఈ బ్రిడ్జిని నిర్మించారు. రెండు అరచేతులతో వంతెనను పట్టుకున్నట్టు గోల్డెన్ కలర్లో ఈ బ్రిడ్జ్ నిర్మించారు. చుట్టూ ఉండే పచ్చదనం వల్ల బ్రిడ్జ్ మరింత అందంగా కనబడుతుంది. ఆహ్లాదకరమైన ఆ వాతావరణంలో బ్రిడ్జ్ మరింత అందంగా ఉంది. బ్రిడ్జ్ పై నడిస్తే అదో రకమైన అనుభూతి కలుగుతుంది. ఈ బ్రిడ్జిని గోల్డెన్ బ్రిడ్జ్, గోల్డెన్ హ్యాండ్స్ అంటూ పిలుస్తున్నారు పర్యాటకులు. పర్యాటక రంగంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దేందుకు ఈ వంతెన నిర్మించారు. సుమారు 10,000 కోట్ల రూపాయలకు పైగా దీనికి ఖర్చు చేసింది వియత్నాం ప్రభుత్వం. ఎంతో ఎత్తులో ఉన్న ఈ బ్రిడ్జిపై నిలబడితే ఆకాశం మనకు అందుతుందా అన్నట్లు ఉంటుందంట. ఆకాశాన్ని దగ్గర నుంచి చూడాలంటే ఒక్కసారి ఈ వియత్నాం ట్రిప్ వేసి బ్రిడ్జిని చూసిరండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.